గతంలో హరీష్ అన్న ఎన్నో శాఖలను సమర్థవంతంగా నిర్వహించి ఆ ప్రతి ఒక్క శాఖని తన శాఖ కాకపోయినా ఇంకొక మంత్రి దగ్గరికి వెళ్ళైనా కానీ నిధులు తీసుకొచ్చి మరి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన గ్రామాల్లో మరి చేయించడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే ఈ రెండేళ్ల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేస్తలేరు. కాంగ్రెస్ నాయకులు మాత్రం పేపర్ ప్రకటనలు ఇస్తారు, మరి ఇండ్లు కట్టిస్తున్నాం అంటారు, రేషన్ కార్డులు ఇస్తున్నాం అంటుండ్రు, మరి పెన్షన్లు ఇస్తాం అంటారు. ఇది ఇంతవరకు కూడా ఒక్కటి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి దయచేసి ఇప్పటికైనా కానీ మన గ్రామాల్లో ఎవరైనా నాయకులు, కాంగ్రెస్ నాయకులు, మరి మేము పత్రికాముఖంగా ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే ఎక్కడికక్కడ మనం ఖండించాల్సిన అవసరం ఉంది. మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పాలని ఎక్కడికక్కడ నిలదీసినటువంటి అవసరం ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచులు కానీ, మరి ఇప్పుడు మరి మీరు అధికారంలోకి వచ్చింది కాబట్టి మీ చేతుల్లోనే మరి అన్ని రకాలైనటువంటి గ్రామ పంచాయతీ సంబంధించిన సర్వాధికారాలు ఉంటాయి కాబట్టి మరి మొన్నటి వరకు ఇందిరమ్మల విషయంలో కూడా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు మీరే చైర్మన్లుగా ఉంటారు కాబట్టి తప్పకుండా మంజూరైనటువంటి ఇండ్ల దగ్గర పోయి వాటిని కట్టించేటువంటి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా ఇంకా ఇందిరమ్మ కమిటీల పేరుతోటి ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉన్నారు. వాటిని కూడా నిలువరించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో మరి అన్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల పేరిట తీసుకొచ్చిన నిధులను ఈరోజు మేమే చేస్తున్నామన్నటువంటి చెప్పే పరిస్థితి కూడా కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్నారు అక్కడక్కడ. అవి కూడా మనం ఎండగట్టవలసినటువంటి అవసరం ఉంది. ఇక ముందు మరి మన మాట మన బాట బీఆర్ఎస్ పార్టీ ఆదేశాలు, హరీష్ అన్న ఆదేశం మేరకు భవిష్యత్తులో ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధమై ప్రయత్నం చేయాలి, గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలి. వచ్చేది ఏ ఎన్నికైనా కలిసికట్టుగా సమన్వయంతో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి మరి భవిష్యత్తులో పనిచేస్తే ఏ విజయమైనా మన సొంతమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై హరీష్.
Thank you. మన కుంభాల లక్ష్మక్క గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ జడ్పీటీసీలు అందరినీ రమ్మన్నాం అక్క, మీరు కూడా దయచేసి వచ్చి ముందు కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఇప్పుడు మాట్లాడిన కాముల్ శ్రీనివాస్ గారు కూడా చిన్నకోడూరు గ్రామానికి సర్పంచ్గా పనిచేశారు. ఇంతకుముందు మాట్లాడిన శర్మన్న గారు కూడా తన రాజకీయ ప్రస్థానం చందలాపూర్ సర్పంచ్గా స్టార్ట్ అయి మన siddipet జిల్లా జడ్పీ చైర్మన్గా, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శిగా శర్మన్న గారు పనిచేశారు. అంటే ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా తమ రాజకీయ ప్రస్థానం సర్పంచ్తోనే ప్రారంభమవుతుంది. శర్మన్న సర్పంచ్తోనే స్టార్ట్ అయ్యిండు. ఇప్పుడు మాట్లాడిన కాముల్ సీనన్న మార్కెట్ కమిటీ చైర్మన్గా, మండల పార్టీ అధ్యక్షుడిగా, ఇంకా ఎన్నో స్థానాల్లో ఉన్నా కూడా తను కూడా రెండుసార్లు చిన్నకోడూరు గ్రామానికి రెండుసార్లు సర్పంచ్గా కామున్ సీనన్న పనిచేయడం జరిగింది. ఇప్పుడు మాట్లాడబోయే లింగం గౌడ్ గారు ఇప్పుడే వచ్చినట్టున్నారు. లింగం గౌడ్ గారు ఆయన కూడా రాంపూర్ గ్రామ సర్పంచ్గానే ప్రారంభమై ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఒక నలుగురు ఐదుగురు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు. మా దువ్వల మల్లన్న ఉన్నాడు, తను కూడా మాట్లాడతాడు సర్పంచ్గా. అయితే ఒక రెండు రెండు నిమిషాలు మీ అనుభవాలు క్లుప్తంగా మీరు మాట్లాడండి, తర్వాత మనం మాట్లాడదాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. జర అన్నాలు ఒక్కసారి జైలు. జై తెలంగాణ. హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. ఈరోజు మన siddipet నియోజకవర్గంలో నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సర్పంచ్, ఉప సర్పంచులకు ఆత్మీయ సత్కారం జరుగుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి వాడు, మన ప్రియతమ నేత siddipet ఎమ్మెల్యే హరీష్ అన్న గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్సీ సీనన్న గారికి, మాజీ ఎమ్మెల్సీ భారతన్న గారికి మరియు మిగతా పెద్దలందరికీ, నాతో పాటు మండల పార్టీ అధ్యక్షులకు మరియు వేదిక ముందున్నటువంటి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు మరియు ఇతర అన్ని గ్రామాల సీనియర్ నాయకులందరికీ, మండల గ్రామ శాఖ అధ్యక్షులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మన నాయకుడు శాసనసభలో పోల్ లీడర్గా, డిప్యూటీ పోల్ లీడర్గా ఎన్నుకోబడిన సందర్భంగా కూడా మా తరఫున, మనందరి తరఫున కూడా ఒక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఎన్నిక కాబడినటువంటి సర్పంచ్, ఉప సర్పంచులకు కూడా ఒకసారి పార్టీ తరఫున, నా తరఫున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక సార్ అన్నట్టు వాస్తవంగా నా ప్రస్తావన కూడా వార్డు మెంబర్ నుంచి స్టార్ట్ అయింది. వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, ఇండిపెండెంట్ ఎంపీటీసీగా కూడా నేను చేయడం జరిగింది. కానీ మేము ఎన్నుకోబడిన సందర్భంలో, మేము ఎన్నిక కాబడిన సందర్భం వేరు, ఇప్పుడు మీరు ఎన్నిక కాబడిన సందర్భం వేరు. మేము 2001లో నేను ఇంకా ఉద్యమం స్టార్ట్ కానప్పుడు ఒక వార్డు మెంబర్ ఉప సర్పంచ్గా స్టార్ట్ అయిన నా ప్రస్తావన. ఆ తర్వాత గౌరవనీయులు కేసీఆర్ గారు పార్టీ పెట్టడం, అప్పుడే ఉద్యమం స్టార్ట్ అవ్వడం, ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటూ డే 2 నుంచి ఉద్యమం డే 2 నుంచి కూడా ఉద్యమంలో పాల్గొంటూ మా ప్రజలతో, మా గ్రామ ప్రజలతో మమేకమై ముందుకు సాగడం జరిగింది. అప్పుడు ఇప్పుడున్న నిధులు లేవు. గ్రామ అభివృద్ధి చెందాలన్నా, గ్రామంలో ఏం పని చేయాలన్నా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మన ఎమ్మెల్యే గారు విషయం గిరిసారికి ఇది ఇబ్బంది ఉంది అని అంటే ఆనాటి నుంచి నేటి వరకు కూడా గ్రామాలలో ప్రతి కార్యకర్తకు, ప్రతి ప్రజాప్రతినిధికి తోడు ఉంటూ వెన్నంటూ ఉంటూ గ్రామాల అభివృద్ధిలో ముందున్నాడు.